ఎస్ జీ కన్సల్టెన్సీ సర్వీసెస్ స్టడీ ఎంబీబీఎస్ ఇన్ రష్యా ఫిలిప్పీన్స్ ఉజబికస్థాన్ ఇక్కడ పండు అంటే బా ఎవరు చెప్పు అనే పండుగ ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగ నేను ఏంటి కలిసి మా దగ్గర పని చేస్తావా నేను ఎవడ దగ్గర పనిచేయను పనేటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కావు మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు నాకేదైతే భయం ముంద చేసేట ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈడెవడు మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలర్ అది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా హీరో నువ్వు నాకు నచ్చవురా అనే కొంచెం తగ్గు మోనా గన్ను ఉందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బాలుల దరిందా ఏయ్ అరవకు మొన్న నాకే లగే కాలింది బాబు ధర్మంజేండి బాబు బ్రేక్ ఫాస్ట్ చేయలేదు అలాయా లే లే ఇట్స్ ఓకే పొద్దునే బేవర్స్ గాళ్ళకిపోయారు ధర్మం ధర్మంజేండి బాబు గొంత కారిపోతున్న గుลกొచ్చుకో డబుల్ లేవు వరాపా ఓకే లే లే ఎవరు అడిగారురా నిన్ను ఎవరు అడిగారురా ఏయ్ అరంటౌంట్రా యు రిస్పెక్ట్ కాల్ ద చికిదగే ఏంట లే ఈ నలసక్క అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అని అడిగాడు లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్ ఎవర పొమ్మడానికి ఏంటి అత్తి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను నువ్వు అంటే మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పట్టప్ కేర్ఫుల్ కేర్ఫుల్ ఏరోబిక్స్ క్లాస్ కి ఏరోబిక్ క్లాస్ కా ఎందుకు ఏరోబిక్ క్లాస్ కి బానే ఉన్నావుగా సర్ ఐ హావ్ టు గో ఇంతకు ముందు పోలీస్ స్టేషన్ కి వచ్చావా లేదు సర్ వస్తావా ఎక్స్క్యూజ్ మీ అలా ఎక్కడ ఉంటావు ఎందుకు సర్ ఏయ్ పోలీస్ హ అడ్రస్ రాసి ఏయ్ ఓకే అడ్రస్ రాసివో Oh పోలీస్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ ఎవడు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం గురుతుందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్ కి వెళ్ళాలి చల్సింది నారాయణ మనిషిని చెప్పనా అడ సందు మలుపు తిరిగిన చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అది పెట్టిందా

వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు మీరిక్కడేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం అని దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఉంటాడు ఇక్కడే కాలనీలో ఉంటాడు ఈ టైంలో ఎక్కడికి వస్తున్నావరా సినిమా సినిమా రా నిన్నే రైట్ రైట్ రా రా చెయ్యాలి అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ ఉన్నాయి చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను పట్టింటా ఏంటి అరుస్తున్నావు హే అమ్మాయి ఇది వెళ్ళిపోయింది సార్ సో ఏ ఏంటి సో ఏం జరగదు రోడ్ మీద గందరికి తీసుకొచ్చి ఇచ్చాను సార్ ఈ నేనేమో అందు బెస్ట్ డెడ్ బాడీ చంపింది వాళ్ళే కానీ చంపించిది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే పాలిడితే వాడికి వెళ్ళి ఫైవ్ ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి హాలి బై గట్ సపోర్ట్ అలీ అలీబాయి గడి పీక్ వస్తాను ఖచ్చితంగా కోస్తాను వాడి పీక సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు వినే జనాలు భయపడాలి ముందు ఆ పాలరెడ్డి సార్ వస్తున్నారు నమస్కారం మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి గుండు జబ్బు చేసింది ఆ ప్రశ్న సార్ మేము టీటీవీ నుంచి సార్ రా రా సార్ బాలరెడ్డిని చంపింది నేనే ఎందుకు చంపారు పాత కక్షలు వాడికి నాకు పడదు అందుకునే చంపేశా పోలీసులకు ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు చంపి అప్పుడు లొంగుతాను ఈలో పోలీసులే మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఎంపీ కేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంతా కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాక్కొతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మదుసన కోసం మే తిరుగుతుంటే మీరు మదుసన ఇంటర్వ్యూ తెస్తారు మీ మ్యాగ్జిన్ల పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడూ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి కా డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోనిది మేమే పట్టుకున్నప్పుడు చెప్తాం బయలుదేరండి వస్తాను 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 చేద్దాం నాలాంటి గతి మీకు పట్టకుండా దేవుడు చూస్తాడు చేయండి బాబు ను అలాగా చేద్దాం దానికి నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడకకుండా నిన్న ఎందుకు పోమన్నాడో కదా సున్న పొదల ఉంటా అడుకొడటం తప్ప వేరే లేదు ఐ హేట్ బెంగర్స్ రెస్ట్ సర్ ఏదైనా పని పాట తీసుకొని బతుకుతాడు కదా అడ్డగాడల పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చి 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 హ్మ్ ఏయ్ ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నావుంటి ఏయ్ ఇప్పుడు నేను ముష్టివాణ్ని కాదు డ్యూటీ దిగాను ఆయన కస్టమర్ తీసుకోవట్లేను ఏదో మనకి హాలి చెప్పరా ఏంటి ఆ లుక్ ఇచ్చా నీలాంటి అడ్డం లేదా అడుగుంటాను కానీ అడ్డం అని తిండి తిన్ను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఏంట్రా ఎంతకేంటి ఎలా అరుస్తున్నావు నువ్వు ఏం చే నేను ఎవరో సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టి వాళ్ళకి ప్రెసిడెంట్ని మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టారనుకో నీకు ఫ్రంట్ టు బ్యాక్ హలో రై ఎరబిక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా హాయ్ శృతి కమ్ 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 హియర్ ఏయ్ నీ ఫేస్ కి ఇమేజ్ కి అట్టంటే అమ్మాయి హాయ్ అంటదా షట్ అప్ యు నో హూ ఇస్ షీ షీ ఇస్ మై గర్ల్ ఫ్రెండ్ హాయ్ హాయ్

Dendi, oh, class Kailali. Anyway, it was nice meeting you. I'm Shruti. Uh, Miru? Uh, Pandu. Oh, <laughs> nice name. See you later. <laughs> <coughs> <coughs> oh. Oh. ఏం జరిగింది చిన్న గొడవ ఒకటి కత్తితో కట్టా ఓ పని చేయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉద్దేశం కూడా లేదు కట్టి కట్టా ఎలా కడతారా పోతుంది అక్కడ అరే నీ కథ చెప్పుది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఏమన్నా ఎల్లిచి వచ్చి లవలు మనిషిపోతే పోతే పోతారయ్యా బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి వి నీడ్ పోలీస్ కంప్లైంట్ ఇట్స్ ఏ మాండేటరీ కానీ కట్టుకట్టి ఏ విదర్స్తావా ఏ ఎబడురా నేను బయటికి లాకెంటరా ఆగమ్మ నీ తెలుసా నేను ఎవరో తెలుసా హ్ హ్ ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి కి వెళ్దాం నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నా ప్లీజ్ నన్ను వదిలే ఇందాక ఏదో మ్యాండేటర్ అన్నా లేదు ఫస్ట్ ఎయిడే మ్యాండేటరీ ఇంత వైలెన్స్ తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంత ముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి గడితే ఏం చెప్తాం నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో డైరెక్ట్గా చెప్పి పని పోకిరి పాటాలేని ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని పనిచేసుకోవచ్చుగా ఖాళీగా ఏదైనా అంటే ఇప్పుడు నీ కోసం డాక్టర్ గారిని ఫ్రీగా కోసాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను ఎందుకలా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వీడ్ మంచోడా చెడ్డోడా ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా అయితే కాదు ఎలా విభిచారు మీరేం మాట్లాడుతున్నారు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటు పడి వచ్చినట్టున్నారు ఈ ఇల్లు అలాంటి కాదు సార్ ఈ ఫోటోలో ఉన్నది ఎవరు మా అక్క ఇంట్లో ఎవరు ఉంటారు నేను మా అక్క అమ్మ నాన్న లేడా మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరెవరు చెల్తుంటారు ఎవరు రారు పైనుంచి ఒకడు కుంటనక్కలా చూస్తున్నాడు ఎప్పుడైనా వస్తుంటాడా అప్పుడప్పుడు వచ్చి డిశ్చార్జ్ చేస్తుంటాడు ఇప్పుడు మీరు వచ్చారు ఏయ్ రా రా కూర్చో పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా పెంచుతున్నావు నా కూతురు జాబ్ చేస్తుంది బాగా సంపాదిస్తోందా ఏది నీ కూతురు ఇంకా రాలేదు పొద్దున్నే వస్తుందా బతకడమే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లించేస్తావు కదా నేను ఉంచుకోనా నువ్వు కూడా అందంగానే ఉన్నావు చిన్న వయసులోనే ముగ్గురు పిల్లడ ఒకసారి నీ కూతురుతో మాట్లాడు నీకే లోటు రాకుండా చూసుకుంటాను నాలాంటి ఉంచుకుంటే ఫుల్ సెక్యూరిటీ ఏంటి నీ కూతురుతో మాట్లాడి ఒప్పించు లేదనుకో పురోతల కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి నమస్కారం సార్ నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది లేదు సార్ నేను కాదు సార్ పైనుండి అంకుల్ నువ్వేనా అంకుల్ కాదు సార్ బ్రహ్మీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్ వాచ్మెన్వి ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు ముఖ్యంగా శృతికి ఎవడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చేయి అలా మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్ కనుక్కో స్టేషన్కు వచ్చి తెలుసుకొని నాకు ఫోన్ చేయ అలాగే సార్ కనుక్కోవాలా స్టేషన్ వచ్చి నేను ఫోన్ నంబర్ తీసుకోవాలా చెయ్య్ చేయ్ ఎక్కడ ఉంటాడమ్మా వాడు ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తున్నార్రా ఆ టేబుల్ నెంబర్ లో ఆర్డర్ అరే అరెనా ఇక్కడ ఓనర్ ఎవడు నేనా ఏ ఈ మధ్య బ్రెయిన్ సరిగ్గా పని చేయట్లేదు ఎవరు చెప్పారు పార్వతమ్మ మర్చిపోయామంట పార్తమ్మా ఏ పార్తమ్మా కొడతామండి బాబు గుర్తొచ్చింది గుర్తొచ్చింది నాకు రెండు లక్షల క్యాండిల్ పెట్టుకోవడానికి అప్పించింది కొంప తీసి ఆవిడే నా కొడుకు షర్టు కొనాలి నువ్వు ఇంకేమైనా తీసుకోవాలా తీసుకోవాలి సార్ దాన్ని పట్టుకెళ్ళిపోతా ముసలి దానికి దమ్కి ఇచ్చేవంటే ఇంట్రా పట్టు కార్త ఇది దిలుపోద్ద లోపల కాయ మామా ఏం చేస్తున్నారు ఇక్కడ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా నాన్న ఓ ఇలాగైనా ఫ్రెండ్ తో మాట్లాడేది ఏనా నాన్న ఫ్రెండ్స్ తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ ఫ్రెండ్స్ ఏరా ఆ ఏ మీద సాయంత్రం రెండు లక్షలు పంపించే సాయంత్రం నాకంటే గంటలు పంపించేస్తాను పైన పది ఇప్పుడు ఇచ్చే పైనే పడేటి ఏవబా ఇప్పుడే ఇచ్చేస్తాను ఇదిగా థ్యాంక్స్ హ్మ్మ్ ఏంటిది డబ్బులు ఇచ్చామేంటి ఫ్రెండ్షిప్ సార్ ఫ్రెండ్షిప్ డబ్బుకే ఉంది ఇవాళ ఉంటుంది రేపు పోతుంది కానీ ఫ్రెండ్షిప్ ఒక్కోసారి గంటలో రెండు లక్షలు ఇవ్వచ్చు ఓహో కాస్ట్లీ ఫ్రెండ్షిప్ పని చేసుకునేవాడరా నీ బాబు మనల్ని ఎప్పుడు చూడు ఓకే నాయ ఏంట్రా మేము వస్తాం చెక్క బట్టలు లాగుతారండి బాకీ తీర్చేద్దామని నువ్వు నాకు బాకీ ఏంటి అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నారా నా దగ్గర పదివేలు అప్పు ఎప్పుడు తీసుకున్నారా మీరు మీరు అప్పారావు గారు కదా అదే అదే సారీ నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు అర్జెంట్గా లిఫ్ట్ అయిపోవాలి షాపింగా యా మీరు వార్నింగ్ వార్నింగా ఏంటి ఏం చేసావరా ఏమో చేతికి దొరికిన వైర్ లాగేసాను ఈ ఎగవలు చేస్తుంటారు శృతి శృతి ఏంటి స్టక్ అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది బే అరే నువ్వు నా లిఫ్ట్ లో గంటలో రిపేర్ చేస్తా గంట వన్ అవర్ ఏమైంది చచ్చిపోతే హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటి అది కట్టక్కర్లేదు ఫోన్ బిల్లు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్ అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిప్ స్టిక్లు ఐ ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్గా మేకప్ అవ్వలేదండి ఫేస్ వాష్ చేసుకుని కొంచెం లిప్ స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు అది జస్ట్ వాడు అలాగే కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం చేస్తూ

అలాగనమాట ఎందుకురా ఎందుకురా పర్లేదు కదా ఏంట్రా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపించు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగే అలాగే లేదా ఇంకా టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి ఇవే ఆటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా సార్ వద్దు ఇప్పుడు దడేలు మన గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి oh <laughs> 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 <laughs>